N D A కూటమి ప్రభుత్వంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో మాజీ ఎమ్మెల్యే రఘురామరెడ్డి అధ్యక్షతన పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించారు. మైదుకూరు పట్టణంలోని స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి డివిజనల్ విద్యుత్ కార్యాలయం వరకు సాగిన ఈ నిరసన ర్యాలీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఒక ర్యాలీగా వచ్చి కన్సర్న్ అధికారులకు రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగానే మాకంటే ముందు పార్టీ పిలుపు ఇచ్చిన దానికంటే ముందు ముఖ్యంగా రైతుల్లో, ప్రజల్లో, గృహ వినియోగదారుల్లో ఎక్కడ లేని వ్యతిరేకత వచ్చింది. మరి ఈరోజు చూస్తాం, స్పందన చూస్తూ ఉంటే ఇంత అన్యాయమా? ప్రభుత్వం ఏర్పడే కనీసం ఆరు మాసాలు మాత్రమే అయింది. ఆరు మాసాలు ఇంత బాధుడా అని అంటున్నారు. ఒక నా యొక్క ఇంటికే చెప్తున్నాను, యూజువల్గా ఐదు వేలు ఎంత వచ్చేది బిల్లు, అటువంటిది ఏడు వేలు వచ్చింది. అంటే ఎంత పెంచిందో ఆలోచించుకోండి. మరి ఒక కుటుంబానికి ఈ రకంగా ఉంటే మిగతా ఎంతమంది? అన్నిటి గురించి ఇంకొకటి కూడా ఎస్సీలకు వచ్చేసి రెండు వందల యూనిట్లు ఉచితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉన్నారు. దాన్ని వచ్చేసి ఈరోజు అది కూడా నీరు కారుస్తూ ఉన్నారు. మరి అదొకటే కాదు, ఈ యొక్క పెంచిన విద్యుత్ ఛార్జీలు ఈ ఆరు మాసాల్లో మళ్ళీ జనవరిలో ఒకటి మళ్ళీ రాబోతాడు. దాదాపు పదహైదు వేల ఐదు వందల కోట్లు ప్రజల నెత్తిన భారం పెడతా ఉంది ప్రభుత్వం. మన ఎన్నికల ముందు ఏం చెప్పావు చంద్రబాబు నాయుడు గారు? రైతులకు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా, లక్ష రూపాయలు అన్నావు, నెత్తిన శటగోపురం పెట్టావు. ఈ పొద్దుటికి ఒక్క రూపాయి ఏ రైతుకైనా పడిందా? అదే జగన్మోహన్ రెడ్డి గారి ఇప్పటికి పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ పడింది, రైతులు కావచ్చు ఇత్తలు ఇప్పించేవాడు. అన్నిటికీ మించి ఈరోజు గిట్టుబాటు ధర లేక రైతులంతా రోడ్ల మీద వేసుకున్నారు వడ్డన్నీ కూడా. ఎంత బాధాకరమైన విషయం అంటే రైతులు పండించి కష్టపడి చేసుకుంటే దానికి మద్దతు ధర లేక మరి ఈరోజు రోడ్ల మీద పెట్టుకున్నారు, అమ్ము అమ్ముకోలేక. ఎంత దారుణమైన పరిస్థితి. ఏ ఒక్క రైతుకైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఒక్క రూపాయి నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చావా? ఒక్క రూపాయి ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే రైతు భరోసా కానీ ఏదైనా ఇచ్చావారు? మరి ఎందుకు నీకు ఇంత రైతుల మీద కష్టం? నేనైతే మాకు తెలుసు, ఒకప్పుడు నేను తెలుగుదేశంలోనే ఉన్నా. పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగులో నేను కూడా అప్పుడు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యునిగా ఉన్నా.
ఏమైంది రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచేస్తే మొత్తం అఖిలపక్షం అంతా అన్ని పార్టీలు, కాంగ్రెస్ కమిటీ అన్ని పార్టీలు కలిసి మరి హైదరాబాద్లో ధర్నా చేస్తే బషీర్బాగ్లో మరి ఫైరింగ్ జరిపించి రైతులు కాల్చిన చరిత్ర ఇది అవునా కాదా చెప్పండి. మరి అదే రెండు వేల మూడులో రాజశేఖర రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టాడు. ఏమని పెట్టాడో? రైతులకు నేను ఉచిత కరెంట్ ఇస్తాను అని అన్నాడు. రైతులకు ఉచిత కరెంట్ ఇస్తాను అన్నాడు. ఏమన్నావు? రైతులకు ఉచిత కరెంట్ ఇస్తే బట్టలు ఆరేసుకోవాలి దాని మీద అన్నావా లేదా? It is recorded evidence, అవునా కదా? రైతులందరికీ తెలుసు. మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినటువంటి కార్యక్రమాలు ఈరోజు రాబోతు రాజశేఖర రెడ్డి గారు చేశాడు. దాన్ని అంతకంటే ఇంకా రెట్టింపుకంగా రెండు కంటే ఎక్కువ ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంప్లిమెంట్. మరి అన్నిటికీ మించి మీరు చూస్తాను, బాధుడే బాధుడు అంటున్నారు. ఇప్పుడు ఆరు మాసాల్లో ఇది ఒక పదహైదు వేల లక్షల కోట్లు ఇది పెట్టాడు. మళ్ళీ రేపు ఒకటో తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ విలువ కూడా పెంచాలనుకుంటున్నాడు. ఎవరైనా స్థలాలు అమ్మినా కొన్నా భూములు ఏదంటే గినా రిజిస్ట్రేషన్ మీద కూడా పన్ను అంటున్నాడు. మరి మున్సిపాలిటీ ఈ రైతులు మన ఇల్లు గృహ వినియోగదారులు ఉన్నారు, యూజర్ ఛార్జీలు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ మీద కూడా ఇప్పుడు రెడీగా తయారవుతా ఉంది. అది ఒకటే కాదు, ఎక్కడ వరదలు వస్తే వరదలు సెస్ అని మళ్ళీ జిఎస్టీ మీద మళ్ళీ అది కూడా పెట్టాలని చూస్తున్నాడు. మరి అంటే ప్రజలంటే ఇది ఏమిటి? ఏ ఒక్కరికి ఒక ఇన్సూ ఒక పెన్షన్ తప్పక ఏమన్నా ఇచ్చేవారు? ఏ కుటుంబమైనా కానీ లబ్ధి చేకూరిందా? మరి ఎందుకు ఈ రకంగా ఇది చేస్తున్నారు ప్రజలు? ఏం చెప్పారు ఎన్నికల ముందు? దాదాపు ఆరు మాసాలు బడ్జెట్ అయిపోయింది, మార్చికి అయితే అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ బడ్జెట్ వస్తుంది. అమ్మోడు ఇచ్చావా? రైతు భరోసా ఇచ్చావా? పొదుపులకి ఏమైనా చేసావా? స్కూల్లో పిల్లలకి ఏమైనా అమౌంట్ చేసావా? మరి ఏ ఏ కార్యక్రమం చేసావు? ఉచిత బస్సులు అన్నావు, పెట్టావా? మరి గ్యాస్ సిలిండర్ మూడన్నా ఒకటి ఇచ్చి సర్దుకునేవాడు గ్యాస్, అది కూడా అందరికీ ఇవ్వలే. మరి ఈ యొక్క పెన్షన్ కూడా ఇస్తున్నా ఉంటే దానికి కారణం ఒకటి, మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి వెయ్యి రూపాయలు పెంచాడు, అది వాస్తవమే. దాంట్లో మాత్రం ఏంటంటే దాదాపు వెయ్యి రూపాయలు మూడు మూడు వేలు లేదా నాలుగు వేలు చేస్తే ఎంత పర్సెంటేజ్ వస్తుంది? అంత రెండంతలు దాదాపు twenty five percent of the pensioners ఉంది ఈరోజు కట్ చేస్తున్నారు వెరిఫికేషన్ అని పెట్టి. అది చరిత్ర, తెలుగుదేశం పార్టీ చరిత్ర. మరి ఏ ఒక్కటి చేయకుండా రైతులను ఈ రకమైన బాధలు పెడుతున్నాం, రైతులను అన్యాయం చేస్తున్నాం, రైతులను నట్టేట ముంచుతున్నాం, అన్ని రకాల రైతులు నష్టపరిహారం చేస్తున్నారు. ఏ ఒక్క రూపాయి అయినా ఏ ఒక్క రైతుకైనా ఇన్ని లక్షల మంది కుటుంబాలు, రైతు కుటుంబాలు ఉన్నాయి, ఒక్క రూపాయి ఇచ్చావా ఈ యొక్క ఆరు ఏడు మాసాలు అని నేను అడుగుతున్నా. ఒక్క పిల్లవారికైనా కానీ అమౌంట్ వేసావా?
ఏ ఒక్కటి చేయలే, అన్ని అబద్ధాలు, మోసము, దగ. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటే ప్రజల్లో వ్యతిరేకత ఏ రకంగా వస్తుందో మీరు మీరు చూస్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు జరిగింది. ఆ రోజు ఫైరింగ్ చేయించాడు అక్కడ రెండు వేల బషీర్బాగ్లో. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తుంటే కేసులు పెడతారు. Ready, we are also ready అన్నారు. అంటే ప్రభుత్వం వ్యతిరేకంగా ఏదైనా చేస్తే కూడా తప్పుడు కేసులు పెట్టేసి అందరినీ కూడా ఇబ్బంది పెట్టాలి. అది ఈ ప్రభుత్వ జయం. రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది రాష్ట్రంలో. ప్రజలు కూడా దానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి.